హాయ్ అండి. గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇక్కడ టైం వచ్చేసి ఇంకా ఆరు అయ్యిందండి. ఐదున్నరకే లేచాను. కొంచెం బద్ధకంగా ఉండి ఇంకా అలా అలా టైం గడిపేసి ఇంకా ఆరు అయితే అయ్యింది. ఇంకా టైం వచ్చేసి ఏంటి బిగ్ బాస్ లాగా టైం చెప్తున్నాను అనుకుంటున్నారా? అలా అనుకోకండి. మామూలుగా ఇంకా టైం చెప్తున్నాను అంటే వీడియో అంత వీడియో మనం పెట్టామంటే కొంచెం క్లియర్గా ఉండాలి కదా, ఇది మార్నింగా ఆఫ్టర్నూనా ఈవినింగా అన్నట్టుగా. అందుకని చెప్పేసి ఇంకా మార్నింగ్ టైం సిక్స్ అయిందని చెప్తున్నాను అనమాట. ఇంక ఇక్కడైతే ఇంకా కామనే కదా, ఇంకా అందరం కాఫీ కలిపేసుకుని తాగుతాం కదా ప్రొద్దుటే. ఇంకా అలా అయితే స్టార్ట్ అయింది. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా టిఫిన్ ఏం చేయాలని అనుకుంటున్నాను. ఇంకా ఇడ్లీ పిండి అయితే ఉండిపోయింది కదా, ఇంకా మళ్ళీ ఇడ్లీ కానీ వేసానంటే ఇంకా అందరూ నా ముఖం చూస్తారు, ఇంకా ఇడ్లీతో చంపేస్తావా ఏంటి అని. ఇంకా అందుకని చెప్పేసి కొంచెం చేంజ్ చేద్దామని చెప్పి, అలా అని పిండి వేస్ట్ చేయలేం కదా, ఇంకా అట్లు వేసేద్దామని చెప్పేసి అయితే అనుకున్నాను. కొంచెం మినపట్లు అంటారు కదా, మా సైడ్ అయితే అలా అంటాం, మరి మీ సైడ్ ఎలా ఏమంటారో నాకు తెలీదు. ఇంకా అట్లు వేసేద్దామని చెప్పేసి ఇంకా మామూలుగా వేస్తే ఏం బాగుంటాయని చెప్పేసి ఇంకా అందులో ఇంకా కారం పొడి అయితే వేసేసి ఇంకా ఉల్లిపాయ పచ్చిమిర్చి ఇంకా ఇవన్నీ వేసేసి ఇంకా నేనైతే ఇంకా ఇలా అట్ల కింద వేసేసాను అనమాట. ఇంకా అంటే కారం పొడి అట్లలాగా వేసేసాను. చాలా టేస్ట్ ఉంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. మీ ఇంట్లో ఏమి ఏదో ఒకటి కారం పొడి, నేనైతే మినప కారం పొడి చేసుకున్నాను కదా, అదైతే ఇంకా అది వేసి చేస్తున్నాను. మీదే మీ దగ్గర కరివేపాకు కా కారం పొడి ఏదో ఒకటి, ఏ కారం పొడి ఉన్నా కూడా ఇలా చేసేసుకోండి, చాలా బాగుంటుంది. ఇంకా నా దగ్గర వచ్చి ఇంకా కాయగూరలు అయితే లేవన్నమాట. ఇంకా లేదంటే క్యారెట్ అలా కూడా వేద్దును, అవైతే ఇంకా మంచిది కదా. కొంచెం క్యారెట్ బీట్రూట్ కూడా వేసుకోవచ్చు. ఇంక నేనైతే ఇంకా అవేమీ లేవు, ప్లెయిన్గా వేసేస్తున్నాను. భలే నచ్చేసినాయి అండి ఇంట్లో వాళ్ళకి. ఇలా ఏదో ఒకటి కొంచెం, అంటే పిల్లలైతే తినలేదు, వాళ్ళైతే ప్లెయిన్గా వేసేయమన్నారు, ఈయనైతే చాలా బాగున్నాయి అన్నారు. ఇంక ఇక్కడైతే ఇంక ఇలాగా చిన్న చిన్నవి అయితే అట్ల కింద వేసేసాను. ఇలా ఎంత బాగుంటుంది కదా, ఇంకా అలా ఒకరికి అలా వే ఇచ్చేయచ్చమాట. చిన్న చిన్నగా వేస్తే ఏంటంటే తినాలని ఇంట్రెస్ట్ కూడా ఉంటుంది. అదే మనం ఎక్కువ ఎక్కువ పెద్ద పెద్ద వేసేసామంటే చూడడానికి ఇంకా మనం చూడగానే కడుపు నిండిపోద్ది అన్నమాట. ఇలా కొంచెం చిన్న చిన్నగా వేస్తే ఏంటి చూడడానికి ముచ్చటగా ఉంటాయి, తినడానికి కూడా బాగుంటాయి, ఈజీగా తినేస్తారు. చిన్నప్పుడు ఏంటంటే మా అమ్మాయికి నేను ఇలాగే చిన్న చిన్న ఇడ్లీలు వేసేదాన్ని, చిన్న చిన్న దోశలు వేసేదాన్ని. అలా వేస్తే తినేది మా అమ్మాయి ఇష్టంగా. అది గుర్తొచ్చింది నాకు. ఇంక ఇక్కడైతే కారపొడి అయితే జల్లేసుకున్నాను. అంటే నేను మినపప్పుతో చేసుకున్నాను అనమాట. అంటే మినపప్పుతో చాలా మంచిది కదా, అందుకని ఆ కారపొడి చేసుకుని పెట్టుకుంటాను. ఇంకా అది జ కొంచెం దానిపైన వేసేసి కొంచెం పైన అయితే ఉల్లిపాయలు, కొంచెం పచ్చిమిర్చి, ఇంకా కొత్తిమీర వేసేసాను. ఇంకా జీలకర్ర వేయలేదు, ఎందుకంటే ఈ కారపొడిలో జీలకర్ర ఉంటుంది కనుక మనం ఏమీ వేయనవసరం లేదు. చాలా టేస్ట్ సూపర్గా ఉంటుందండి.
ఇంక ఈరోజు ఆ ఇడ్లీ పిండితో ఇంక ఇలాగైతే ఇంకా నేను టిఫిన్ అయితే రెడీ చేసేసాను. ఇంక ఈ రోజుతో ఇడ్లీ పిండి అయిపోయింది. మళ్ళీ వెంటనే ఇడ్లీకి దోశకి నానబెట్టనండి నేను. ఇంకా మరుసటి రోజు ఏ ఉప్మా కానీ వేరే ఏదైనా టిఫిన్ చేస్తాను. చేసిన తర్వాత ఒక రెండు రోజులు మళ్ళీ నాకు చెయ్యాలనిపించాలి, ఇవన్నీ నానబెట్టాలి అని అనిపించాలి. అప్పుడు రెండు రోజుల తర్వాత మళ్ళీ ఇవే స్టార్ట్ చేస్తాను అనమాట. ఎందుకంటే మనం ఉప్మా తిన్నా ఏం తిన్నా మళ్ళీ ఇడ్లీ దోశకి రావాల్సి వస్తుంది కదా. ఇంకా ఒక రెండు రోజుల తర్వాత అప్పుడు అవన్నీ నానబెడతాను అనమాట. ఇంకా మార్నింగ్ టిఫిన్ అయితే ఇంక ఇలా అయితే రెడీ అయిపోయింది. మా అమ్మాయి అయితే నాకు ఇవేమి వేయొద్దు, ప్లెయిన్గా కావాలని చెప్పింది. తనకైతే ఇంకా ప్లెయిన్గా వేసి ఇచ్చేస్తాను. మనకి ఇంట్లో ఎవరో ఒకరు ఉంటారు కదండి, వాళ్ళైతే ఇంకా కొంచెం ఇలా ఇబ్బంది పెడతా ఉంటారన్నమాట. చేసినవి చేసినట్టు తినరు కదా, అందరింట్లో ఉండేదే. ఇంకా తనకి తనకైతే ఇంక ప్లెయిన్గా అయితే వేసి ఇచ్చేసాను. అసలు ఏదైనా టేస్ట్ చేస్తేనే కదా తెలుస్తుంది ఎలా ఉంది ఏంటన్నది. చేయకుండానే ఇంకా అవన్నీ వద్దు అనేస్తారు. ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. కనీసం మీరన్నా ట్రై చేయండి, ఇలా చాలా బాగుంటుంది టేస్ట్గా. ఏ కారప్పొడన్నా వేసేసుకోండి, అందులో ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుని కొత్తిమీర వేసేసుకుని వేసేసుకోండి, చాలా బాగుంటుంది. చాలా వెరైటీస్ చేస్తూ ఉంటానండి. పిల్లలు మా పిల్లలు మాత్రం తినరు, అదే నాకు బాధేస్తూ ఉంటుంది. ఇన్ని రకాలు చేస్తున్నాను వీళ్ళు ఏమీ తినరు అని అనిపిస్తుంది. ఒక్కోసారి చాలా బాధగా అనిపిస్తుంది. ఇంకా తర్వాత తర్వాత వాళ్ళే మారుతారులే అని నేను ఇంకేమీ ఇబ్బంది పెట్టను. వాళ్ళకి ఏం కావాలో అదే చేసి ఇచ్చేస్తాను. మళ్ళీ ఎందుకు వాళ్ళని ఇబ్బంది పెట్టడం అని చెప్పేసి వాళ్ళకి నచ్చినట్టుగా చేసి ఇచ్చేస్తాను. మాకు నచ్చినట్టుగా ఇలా చేస్తూ ఉంటాను అనమాట. ఇంకా ఎలా అంటే ఇంచుమించు ఇంకే హోటల్లో ఒక రెండు నాలుగు రకాలు ఉంటాయి కదా, రెండు మూడు రకాలు అలాగే అనిపిస్తుంది నాకు కూడా ఇంట్లోని. అంటే ఇది ఇల్లులాగా అనిపించదు నాకు, ఎందుకంటే నేను అలా రకరకాలు చేస్తూ ఉంటాను కదా. అసలు టిఫిన్ అంటే అందరికీ ఒకే టిఫిన్ అయితేనే బాగుంటుంది కదా. ఇక్కడ మా ఇంట్లో అలా ఎప్పుడూ జరగదన్నమాట. ఎప్పుడో ఒక్కసారి అయితే అందరికీ ఒక టిఫిన్ అయితే ఇంకా సెట్ అవుతుంది, లేదంటే ఇలాగ పాటలు పడాలి. ఇంక ఇది అందరి ఇంట్లో ఉండేదే. ఇంక ఇక్కడైతే టిఫిన్ అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగున్నాయి, నిజంగా బాగా నచ్చినాయి. ఇంక ఈయన కూడా చెప్పారు చాలా బాగున్నాయని చెప్పారు. ఇంకా అలా ఏంటంటే మనం చేసినవి వాళ్ళకి బాగా నచ్చిందనుకో, మనకు అదో హ్యాపీగా ఉంటుంది కదా. అది నచ్చిందని చెప్తే ఇంకా బాగుంటుంది. ఇక్కడైతే ఇంకా ఈయనకైతే టిఫిన్ వేసి ఇచ్చేస్తున్నాను. చూసారు ఎంత ముద్దు ముద్దుగా చిన్నగా ఎంత బాగున్నాయి కదా చూడ్డానికి. అలా తినేయచ్చండి, చాలా చిన్నగా ఉన్నాయన్నమాట. అంటే మన ఇడ్లీ సైజ్ ఎంత ఉంటుంది అంత చిన్న సైజ్ అయితే ఉంది. అది తినడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది అన్నమాట, ఏమి ఇబ్బంది ఏమి ఉండదు. ఇంక నిన్నైతే చట్నీ ఉందన్నమాట. ఇంకా చట్నీతో అయితే ఇంకా తినేసాము. అంటే స్వీట్ చట్నీ చేస్తాను కదా, అది రెండు రోజులైతే ఖచ్చితంగా సరిపడా చేసేస్తాను, ఇంక మాటి మాటికి చేయకుండా. ఇంక ఇక్కడ చెప్పాను కదా, మా అమ్మాయి అయితే ప్లెయిన్గా వేయమని చెప్పింది కదా, తనకైతే ప్లెయిన్గా వేసేస్తున్నాను. ఈ రోజుతో ఇడ్లీ పిండి అయితే ఇంకా అయిపోయిందండి.
ఇంక ఇక్కడ తర్వాత వచ్చేసి మా అమ్మాయికి అయితే ఇంక లంచ్ బాక్స్ అయితే ఇంకా రెడీ చేసేసాను. చికెన్ రైస్ అయితే చేశాను అనమాట. ఈ హాట్ బాక్స్ వాళ్ళ అన్నయ్య ఇచ్చాడు కదా మొన్న గిఫ్ట్గా, ఇంకా అందులో వేసిమ్మన్నది. ఇంకా లంచ్ బాక్స్ అయితే మార్చిందండి మా అమ్మాయి వచ్చేసి. ఇంక ఇందులో అయితే వేసేసాను. ఇంకా తనకి సింపుల్గా అలా చేసి ఇచ్చేసానండి. ఒక చిన్న గ్లాస్ రైస్తో చేసి ఇచ్చేసాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంక నేను ఫ్రెష్ అయిపోయి ఇంక వచ్చి టిఫిన్ అది చేసేస్తున్నాను. ఇంక మా ఇంట్లో లాస్ట్ నేనే కదా ఇంకా టిఫిను, ఇంకా అలా ఒక్కరిదానే కూర్చుని అయితే టిఫిన్ చేస్తున్నాను అనమాట. నాకు కూడా చాలా బాగా నచ్చినాయి. ఇంకా వెజిటేబుల్స్ ఏమన్నా వేసుకుంటే ఇంకా బాగుండేది. ఇంకా నేనైతే ఇంకా అలా ఇంకా సింపుల్గా అయితే ఇంకా ముగించేసాను. ఇంకా ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా ఇంకా మా అబ్బాయి నేనైతే ఇంకా కొంచెం బూస్ట్ కలుపుకుంటున్నాము. ఇంకా వాడు కలిపినప్పుడల్లా నాకు కూడా తాగాలనిపించేస్తుంది. ఇంకా సరే అని చెప్పేసి ఇంకా వాడు నేను ఇంకా బూస్ట్ అయితే కలిపేసుకుని అయితే ఇంకా తాగేసాము. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకేం కర్రీ వండాలా అని చెప్పేసి ఇంకా ఫ్రిడ్జ్లో చూసేటప్పటికి ఇంకా వంకాయలు ఉన్నాయి. ఇది వచ్చేసి సొరకాయ అండి. ఇది ఏంటంటే మా చెట్టుది, అంటే పాదుదే కాసింది మేడపైన, అమ్మ చూసుకోలేదంట. చాలా రోజుల తర్వాత చూసుకుంది, అది ముదిరిపోయిందండి. ఇంకా అది వేస్ట్ చేయకుండా అదే వండుదాం అని చెప్పేసి పులుసు పెడదాం అని చెప్పేసి ఇక్కడ వచ్చేసి పచ్చిశనగపప్పు పప్పు అయితే ప శుభ్రంగా కడిగేసి నానబెట్టేసుకున్నాను ఒక గంట ముందు. ఇంకా అదైతే కుక్కర్లో వేసి ఉడికించేసుకున్నాను అనమాట. ఇక్కడ అన్నీ ఇలా ముక్కలు కట్ చేసేసుకుని ఇంకా ఇది పులుసు అంటే దాల్చా అంటారు కదా, దాల్చా అంటారు, ఇంకోటి ఏదో అంటారు అబ్బా, కట్ట అంటారు, ఇంకా పులుసు అంటారు, ఏదైనా అనుకోవచ్చండి. దానికి బోల్డు పేర్లు ఉన్నాయి. ఇక్కడైతే నేనైతే ఇంకా అవన్నీ రెడీ చేసుకుని పెట్టేసుకున్నాను. ఇక్కడ ఇక్కడ పచ్చిశనగపప్పు కూడా ఇంకా కుక్కర్లో పెట్టేసి అయితే ఇంకా విజిల్ అది వేయించేసాను. అదైతే మెత్తగా ఉడికిపోయింది. ఇలా పొడవుగా అయితే కట్ చేసుకున్నాను అనమాట. అసలు మీరు చెప్తే నమ్మరు, ఆ సొరకాయ అసలు కట్ చేస్తుంటే అసలు పీల్ చేస్తుంటే అసలు అవ్వట్లేదండి. ఇంక నేను బాగా లోతుగా కట్ చేసేసి ఇంక పీల్ చేసేసి ఆ మెత్తటిది ఉంటే అదే నేను వేసాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా పచ్చిశనగపప్పు అయితే ఉడికిపోయింది. ఇప్పుడైతే ఇంక నేను మిక్సీలో చేసి అంతేమి నేను చెయ్యట్లేదు. ఇందులో పైన వాటర్ కొంచెం తీసేసి ఇంకా పప్పు గుత్తుతో అయితే మెత్తగా చేసేసాను. మిక్సీలో చేసేస్తే మరీ ఎలా అంటే కొంచెం జావలాగా అయిపోయినట్టు అయిపోతుంది. అలా ఎందుకులే, కొంచెం కొంచెం మనకి కచ్చపచ్చగా ఉంటే బాగుంటుంది కదా అని చెప్పేసి నేను పప్పు గుత్తుతో అయితే ఇంక ఇలా చేసేస్తున్నాను మెత్తగానే. కొంచెం పప్పు పప్పుగా అక్కడక్కడ కొంచెం తగిలితే బాగుంటుంది కదా అని చెప్పేసి మీకు మీరు కావాలంటే మిక్సీలో వేసేసుకుని చేసుకోండి. నాకు ఇంక అలా నచ్చలేదు అన్నమాట, నేను ఇంక ఇలా చేస్తాను. దీంట్లో చేసినా కూడా కొంచెం మెత్తగా అయిపోయింది, కానీ కొంచెం కచ్చపచ్చగా ఉంటుంది అంతే. ఇంక ఇలా మెత్తగా అయితే చేసేసాను అనమాట. ఇంకా మళ్ళీ ఆ మిక్సీ జార్లో వేసి అది కడిగేటప్పటికైతే అయిపోతుంది. ఇంకా చాలా నీరసం వచ్చేస్తుంది. ఇంకా అవన్నీ గిన్నెలు కూడా ఎక్కువైపోతాయి కదా అని చెప్పేసి ఇంక ఇలాగ మెత్తగా చేసేసాను. బాగానే మెత్తగా అయిపోయింది.
ఇంకా అదంతా ఒక దాంట్లోకి తీసేస్తున్నాను అనమాట. ఎందుకంటే ఇంకా అందులోనే రైస్ వండుదామని చెప్పి ఆ మొత్తం ఆ పచ్చిశనగపప్పు అంతా ఓ పక్కకైతే కోపలోకి అయితే తీసేసుకుంటున్నాను. ఇంకా కుక్కర్లో రైస్ పెట్టేద్దాం కదా అని చెప్పేసి అయితే ఇంకా నేను ఇంకా అక్కడ అంతా రెడీ చేసుకుని ఇంకా రైస్ అది కడిగి తెచ్చేసుకుని ఇంకా వాటర్ అది వేసి ఆ పక్కనైతే కుక్కర్ పెట్టేశాను. ఆ పని అయిపోద్ది కదా. ఇంకా ఇంక ఈ పక్కన వచ్చేసి ఇంకా ఇంకా కర్రీ చేసే ముందు ఏంటంటే కొంచెం అప్పడాలు అయితే వేయించేసుకుంటున్నాను. ఎందుకంటే అదే అందులోనే ఆ నూనెలోనే ఇంకా కర్రీ చేసేద్దామని చెప్పేసి ముందుగా అయితే ఇంకా అప్పడాలు వేయించేసుకుందామని చెప్పి అయితే ఇంకా కడాయి పెట్టేసుకున్నాను. ఇంకా అక్కడ కాయగూరలు అన్నీ చింతపండు నానబెట్టుకుని అన్నీ ఇంకా వంకాయలేమో ఉప్పు నీటిలో వేసి ఇంకా రెడీ చేసేసుకుని పెట్టేసుకున్నానండి. ఇంకా ఇలా చేసుకుంటే పని స్పీడ్గా అయిపోతుంది కదా. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకైతే ఇంకా ఇప్పుడు నేను ఎందులో అయితే కర్రీ వండుతున్నానో ఇంకా అదే కడాయిలో ఇంకా ముందైతే అప్పడాలు అయితే వేయించేస్తున్నాను. ఒకసారి చూస్తున్నాను స్మెల్ మంచిగా ఉందా లేదని. ఇంకా అవన్నీ కొంచెం చిన్న ముక్కల కింద అయితే కట్ చేసుకుంటున్నాను. అంటే ఒక అప్పడంని ఇంకా నాలుగు ముక్కల కింద కట్ చేసుకున్నాను. అలా చేసుకోవడం వల్ల ఏంటంటే తక్కువ ఆయిల్లో వేయించేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు ఒక అప్పడం వేయించాలంటే చాలా నూనె అవసరం అవుతుంది. అందుకోసం అని చెప్పి నేను అలా నాలుగు ముక్కలు కట్ చేసి పెడతాను. ఇంకా అలా నాలుగు ముక్కలు కట్ చేసి పెట్టేసి ఇంకా అన్నీ వేయించేసి ఆ బాక్స్లో వేసేసి మూత పెట్టేసానంటే ఇంకా అసలు మెత్తబడవండి. బాక్స్ అదే మూత అయితే టైట్గా ఉండాలన్నమాట. ఇంకా అప్పడాలు వచ్చేసి కొంచెం పిండి ఉంటుంది దానిపైన, ఆ పిండి కొంచెం ఇలా చేత్తో కొంచెం వదిలించేసి అప్పుడు ఫ్రై చేసుకోవాలి. లేదంటే ఆ పిండితో పాటుగా వేస్తామంటే ఆయిల్ అంతా నల్లగా మాడిపోతుంది. నేను చాలా వరకు పిండి అయితే తీసేసాను. ఇంకా అన్నీ వేయించేసి ఇంకా ఆ బాక్స్లో అయితే వేసేసుకుంటున్నాను అనమాట. అలా ఏదైనా పులుసు పెట్టుకున్నప్పుడు ఏంటంటే కొంచెం ఇలా అప్పడాలు పెట్టేసుకుంటే ఏంటంటే బాగుంటుంది తినడానికి వచ్చేసి. ఇంక ఇక్కడైతే మొత్తం అంతా దులుపుతున్నాను, చాలా పిండి ఉందండి. ఇంకా చేతులంతా ఇంకా తెల్ల తెల్లగా అయిపోయింది నా చేతులు, అంత పిండి ఉందన్నమాట. చాలా వరకు తీసి దులిపేశాను, లేదంటే ఆయిల్ మాడిపోతుంది. ఇంక ఇలా చేయడం వల్ల అంత ఆయిల్ అయితే మాడలేదు, కొంచెం అనిపించింది. లేదంటే మనం అదే ఆయిల్లో మనం కర్రీ వండామనుకో అది మనకు చేదు వచ్చేస్తుంది. ఎందుకంటే ఆ పిండితో పాటుగా వేసేస్తే కొంచెం దులిపేసి వేసేస్తే చేదు అనేది ఏమి ఉండదు. చూసారా ఎలాగా దులుపుతున్నానో నేను ఆ పిండిని. ఇక్కడైతే ఇంకా అప్పడాలు ఇది రెడీ అయిపోయిందండి. నేను ఇంకా ఇంక ముందు రెడీ చేసేస్తే ఏంటంటే ఇంకా కర్రీ చేసేస్తే అయిపోతుంది. ఆల్రెడీ నా వంట ఇంకా పన్నెండు గంటలకే స్టార్ట్ అయిందిలేండి. ఇంకా ఒంటి గంట అయినప్పటికి మేము భోజనం చేసేస్తాం కనుక ఇంకేమి అంటే అప్పడాలు ఏం మెత్తబడవు. టైట్గా ఉన్న దాంట్లో బాక్స్లో పెడుతున్నాను కదా, ఇంకా అస్సలు మెత్తబడవు అన్నమాట.
అంత స్పీడ్గా అయితే వంట చేస్తానండి, అస్సలు స్లోగా ఉండదన్నమాట నా వంట వచ్చేసి. ఒక అరగంటలో అయితే ఇంకా వంట అంతా పూర్తి చేసేస్తాను. ఎలాంటి వంటలన్నా, ఎన్ని రకాల వంటలన్నా ఒక టైం పెట్టుకుంటాను అనమాట. ఒక గంటలో అయిపోవాలి ఇలాగ అనేసి. అంటే మనం అది మనం ప్లాన్ చేసుకోవాలన్నమాట. ఏది ముందు చేయాలి, ఎలా చేయాలి, ఎక్కడ టైం వేస్ట్ అవ్వకుండా అలా ప్లాన్ చేసుకుని చేసుకుంటే ఎన్ని పనులన్నా టక్ టక్ మని చేసేయచ్చు. ఇంకా నా గరిట అది కింద పడిపోయింది. ఇంకా నేను వీడియో తీసినప్పుడు కూడా చాలా కరెక్ట్గా తీస్తానండి. ఇంకెలా ఉందో అలానే పెట్టేస్తాను అనమాట. ఇంక మళ్ళీ ఇది సరిగా రాలేదని కట్ చేయడం అలా ఏమి ఉండదన్నమాట. అంతా కరెక్ట్గా చేస్తాను అనమాట. ఒక్కొక్కసారి ఇదిగో గరిటె కింద పాడేసాను అవన్నీ ఇంక నేను ఏం కట్ చేయను అనమాట. ఇంకా అలాగే ఉన్నది ఉన్నట్టుగా పెట్టేస్తాను. ఇప్పుడు అదే ఆయిల్లో వచ్చేసి ఇంకా తాలింపు అయితే పెట్టేసుకుంటున్నాను. కర్రీ వచ్చేసి అందులో పచ్చిమిర్చి, కొంచెం ఉల్లిపాయలు అయితే వేసేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇంకా అసలు జీరో నాలెడ్జ్తో స్టార్ట్ చేశానండి యూట్యూబ్ ఛానల్ అనేది. నాకు అసలు దీని గురించి ఏమీ తెలియదు అన్నమాట. మామూలుగా ఇలాగా వంటలు చేసి పెట్టచ్చంట అనేసి అంటే అలా స్టార్ట్ చేశాను అనమాట. దాని తర్వాత అన్నీ తెలిసింది, ఇలాగంట ఇంత టైము రావాలి అనేసి, సబ్స్క్రైబర్స్ ఇంతమంది ఉండాలి, వ్యూస్ రావాలి, ఇవన్నీ తర్వాత తెలుసుకున్నాను. అలా స్టార్ట్ చేసి స్టార్ట్ చేసి ఇప్పుడు నేనే వీడియో తీసుకోవడం, ఇవన్నీ ఇవే ఎడిటింగ్ చేసుకోవడం, ఇవన్నీ ఇంకా చాలా నేర్చుకున్నానండి నేను. అసలు నాకు ఏమీ రాదన్నమాట. నేను వీడియో తీసేసిన ఇంకా నేను వీడియో అన్నీ రెడీ చేసుకున్నప్పటికీ మొత్తం అంతా ఇంక ఈయనే వీడియో అంతా కలపడం, మన్ మొత్తం తమ్నేల్ చేయడం అలా చేసేవారు ఈయన. తర్వాత తర్వాత ఇంకెంత నేర్పించేవారు, నేర్పించినా నాకు అర్థమయ్యేది కాదు. ఈయన నా నాతో ఛాలెంజ్ చేశారన్నమాట, నీకు ఈ జన్మకు రాదు, ఈ తమ్నేల్ పెట్టడం అనేది నీకు రాదు అన్నారు. ఈ ఉల్లిపాయలు వేగిపోయినాయి. దాని తర్వాత ఇంకా టమాటా కూడా వేసేసాను. ఉల్లిపాయ పసుపు, సారీ సాల్ట్ పసుపు కూడా వేసేసానండి. అలా అయితే గమ్మున వేగిపోతాయి అని ఛాలెంజ్ చేశారు. అప్పుడు నాకు కొంచెం పట్టుదల వచ్చింది, నాకు ఎందుకు రాదు, ఈయన ఎందుకు ఇలా అన్నారు అని చెప్పి. ఇంకా తర్వాత అయితే చాలా ఇంట్రెస్ట్గా నేర్చుకున్నానండి. ముందు తమ్నేల్ అన్నీ ఈయనే పెట్టారు. మధ్యలో తమ్నేల్ చూసారు కదా, ఒకలా డల్గా ఉండే అవన్నీ నేను వచ్చి రాని తమ్నేల్ పెట్టేదన్నమాట. నాకు రావు, అయినా కూడా నాకు ఒక పట్టుదల, ఏదన్నా రాదు అని అలా వదిలేను, ఖచ్చితంగా నేర్చుకుంటాను అనమాట నేను. అలా అన్నందుకన్నా నేర్చుకుంటాను నేను. ఆయన ఎప్పుడైతే అలా అన్నారో ఇంకా పట్టుదలగా ఇంకా నేర్చేసుకున్నానండి. ఇప్పుడు చూసారా, ఈ ఈ మధ్య ఈ రెండు మూడు ఒక ఐదు రోజుల నుంచి తమ్నేలు నేనే పెడుతున్నాను. ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ చేయండి, బాగా పెడుతున్నానా లేదా అన్నది. ఇప్పుడు వచ్చేసి ఇంక ఇందులో వంకాయ, ఇప్పుడు సొరకాయ ముక్కలు ఇవన్నీ వేసేసుకుని ఇంకా అలా సిమ్లో పెట్టేసి ఉంచేసేయండి, బాగా ఉడకనివ్వాలి.
ఇప్పుడు అందులో వచ్చేసి కొంచెం జీలకర్ర, సారీ ఏంటది గరం మసాలా వేసుకోవాలండి. అంటే చెక్క, లవంగాలు, యాలకులు ఇవన్నీ వేసుకుని జీలకర్ర ధనియాల పౌడర్ కూడా వేసుకోండి. జీలకర్ర ధనియాల పౌడర్ అనేది మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. నేనైతే వేసేసుకుంటాను, అవి వేస్తేనే నాకు నచ్చుతుంది అన్నమాట. ఇంక ఇవన్నీ వేసేసి ఫ్రై చేసేసుకోవాలి బాగా. అందులోనే ఇప్పుడు కారం కూడా వేసేసి బాగా ఫ్రై చేసేయాలండి. ఇలా ఫ్రై చేసేసిన తర్వాత అక్కడ పచ్చిశనగపప్పు మనం ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా, ఇంకా అది కూడా వాటర్తో పాటుగా వేసేసుకోండి. వేసుకుని ఒకసారి బాగా కలిపేసి ఇంకొంచెం వాటర్ వేసేసి కొంచెం సిమ్లో ఉడకనిద్దాం. మనకి ఏదైనా రాదు అన్నప్పుడు ఆ పట్టుదల ఎక్కువ వచ్చేస్తుందండి. నాకైతే పట్టుదల అయితే ముందే ఉంటుంది, ఎందుకైతే రాదు అని చెప్పేసి ఏదన్నా కూడా నేను అలాగే నేర్చుకుంటాను అనమాట. అలాగే నేర్చేసుకున్నాను కూడా. ఇంక ఇప్పుడైతే ఆయన ఆశ్చర్యపోతున్నారు, అసలు నీకేమీ రాదు అనుకున్నాను, బాగానే నేర్చేసుకున్నావు అన్నారు. ఆ ఒక్క మాట చాలండి, నాకు చాలా హ్యాపీ అనిపించేసింది. రాదు అంటే ఎప్పటికీ ఏమీ రాదండి, ఏదో ఎంతో కొంత నేర్చుకుంటూ ఉండాలి మనం, నేర్చుకుంటేనే వస్తుంది. ఇంకా అలా పట్టుదల వదిలేస్తే ఏంటంటే ఇంకెప్పటికీ రాదు. ఇంక ఇక్కడైతే చింతపండు నానబెట్టి పెట్టుకున్నాను కదా, ఇంకా అది కూడా వేసేసుకున్నాను. ఈ పులుసు అయితే చాలా బాగుంటుంది, ఎందుకో నాకు తినాలనిపించింది. అంటే అమ్మ సొరకాయ ఇచ్చింది కదా, అది పులుసు భలే బాగుంటుంది. నేను అప్పుడే ప్లాన్ చేసుకున్నాను అనమాట, ఇంక ఇది ఇలా పులుసు పెట్టుకుందాం అనేసి అనుకున్నాను. ఇంకా తీరా అది కోసేటప్పటికి బాగా ముదిరిపోయింది. ఇంకా నాకు ఇంకా చాలా కోపం వచ్చింది. కాకపోతే ఏంటంటే ఇంకా తినాలనుకున్నాను కదా, ఇంకెలా ఉన్నా తినాలి అని చెప్పేసి ఇంకా అది అలాగే కట్ చేశాను. ఇంకా అలాగైతే ఇలా పులుసు అయితే చేస్తాను, చాలా బాగుంటుందండి ఇది. ఇది ఏంటంటే పులావ్లోకి, బిర్యానీ, వైట్ రైస్ దేనికన్నా సూట్ అయిపోద్ది అన్నమాట, చాలా బాగుంటుంది. అలాగే నా గురించి కామెంట్స్ పెట్టిన ప్రతి ఒక్కరికేనండి పేరు పేరున చాలా thanks అండి. నేను ఆ రోజు మేకప్ వేసుకున్నాను కదా, మీరు మేకప్ వేసుకోకుండానే చాలా బాగున్నారండి అనేసి అన్నారు. ఇంకా నేను చాలా హ్యాపీ ఫీల్ అయిపోయానండి. చాలా thanks అండి కామెంట్ పెట్టిన ప్రతి ఒక్కరికి. ఇలాగే మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఉండాలండి. ఇంక ఇక్కడైతే కర్రీ అయితే రెడీ అయిపోయింది, ఇంక ఇక్కడ పులుసు అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి టేస్ట్ కానీ. ఇంకా పైన వచ్చేసి ఇంకా కొత్తిమీర వేసేసుకుంటే ఇంకా అయిపోయినట్టే. ఇంకా ఇది పులుసు వేసుకుని కొంచెం అప్పడాలు నంచుకుని తింటే ఉంటుందండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చేస్తుంది. ఇంకా వైట్ రైస్, అప్పడాలు, కర్రీ అన్నీ రెడీ అయిపోయినాయండి. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి, మా లంచ్ వచ్చేసి. మీకు కూడా బాగా నచ్చింది అనుకుంటాను. మరి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బై అండి అందరికీ.